స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘ బహుళ షష్ఠి మంగళ శుభదినం రోజున శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో పద్నాలుగు సంవత్సరాల నుండి పదిహేను లోకి అడుగు పెడుతున్న తరుణంలో వార్షికోత్సవం జరగబడినది. ఆలయ అర్చకులు సముద్రాల ప్రసాద్ కిషోర్ వేద మంత్రాలతో అశేష విశేష అభిషేకం, అర్చక ఉహది బలిహరణ, పూర్ణాహుతి యాగములు చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు పొన్నగంటి మల్లయ్య, వార్డు కౌన్సిలర్ దంపతులు పొన్నగంటి సంపత్, తిప్పారపు సుధాకర్, ఇక పార్లవెల్లి నాగరాజ్, మామిడి ఐలయ్య, వసంత విహార్, రాజేందర్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్న ప్రసాదన వితరణ చేయబడింది.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, అభిముఖీ కరోమి. ఓం అస్యాః ఇంద్రం వా విష్ణుస్తుల్యామయే జనేభ్యాస్మాకమస్తు కేవలః ఇంద్రం దిక్పాలకమావాహయామి అగ్నిం లోకం వృణీమయే లోకారం విష్ణవేరుగ అస్య యజ్ఞస్సుకృత అగ్నిం దిక్పాలకమావాహయామి యమాయ సోమగం సర్వ యమాయ దూతామి యమగం యజ్ఞో.
ఇప్పుడేం ఇప్పుడేం కూర్చుంటాం, ఎండింగ్ అయిందా?
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం సిద్ధ్యర్థం అభీష్ట సిద్ధ్యర్థం భగవాన్ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి భగవతం పరివార దేవత ఉద్దిశ్య ప్రియతాం ఏవం చతుర్దశ వార్షికోత్సవ కర్మణి నిర్విఘ్నేన పరి సమాప్త్యర్థం కలుష గణాధిపతి పూజార్థం కలుష ఆరాధన మహం పుణ్యః వాచన మహం అద్య కర్మ కరిష్యే. అక్షతలు తీసుకొని చేతిలో ఒక చుక్క నీళ్ళు పోసుకొని కింద ఒక ఆకులో వదలండి. నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలుష గణాధిపతి పూజాక్షం కలుషారాధనం కరిష్యే. కలుషేవ గంధపత్ర పుష్పాక్షరైర్భ్యస్వాహ. గంధపత్ర గంధపత్ర పుష్పాక్ష ఆకు గంధ గంధపత్ర పుష్పాక్ష నీళ్ళ చెంబులు అక్షతలు వేయండి. కలుషేవ గంధపత్ర పుష్పాక్షరైర్భ్యస్వా చెంబులో పసుపు వేయండి, చెంబు బొట్టు పెట్టండి. గంధ పత్ర పుష్పక్షతైర్భిక్ష్వ పుండరీకాక్షాయ నమః. ధ్యానావాహనార్ఘ్యపాద్యాయ చెంబుల పువ్వు వేయండి. అర్ఘ్య దేవాలయంలో స్వామివారి పద్నాలుగవ వార్షికోత్సవం నేటి రోజున నిర్వహించడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవంలో భాగంగా స్వామివారికి విశేష అభిషేక, అర్చన, హోమాది, బలిహరణ, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం మహాన్నద ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. స్వామివారిని ఈ యొక్క ఆలయంలో ప్రతిష్ఠించి నేటికి పద్నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని పదిహేనవ వసంతంలో అడుగెడుతున్నటువంటి శుభతరుణంలో స్వామివారికి విశేష అర్చన, అలంకరణ, అభిషేక పూజాదులు చేసి స్వామివారిని జమ్మికుంట పట్టణంలో తదితర గ్రామాలలో పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు సౌభాగ్యంగా వర్ధిల్లాలనే సంకల్పం చేత స్వామివారికి నేటి రోజున వార్షికోత్సవం సందర్భంగా వేడుకోవడం, విన్నపించడం జరిగినది. ఈ కార్యక్రమంలో స్వామివారి యొక్క విశేష అర్చన ద్వారా జమ్మికుంట పట్టణానికి నైరుతి భాగంలో స్వామివారి సింహ భాగంలో ఉండి ఈ పట్టణాన్ని సంరక్షిస్తున్నటువంటి సందర్భం. ఈ యొక్క స్వామి ఇక్కడ ప్ర అంటే ప్రతిష్ఠించిన నాటి నుండి నేటి వరకు దినదినాభివృద్ధి. పూర్వము ఇక్కడ ప్రతిష్ఠించిన రో ప్రతిష్ఠించిన సందర్భంలో రోడ్డుకు పాలకేంద్రం, లోపలికి స్వామివారి ఆలయం ఉండేది. ఒక రెండు సం రెండు మూడు సంవత్సరాల తదనంతరం ఇక్కడ చిన్నగా ఒక సుమారు ఐదారు వందల గృహాలతోటి ఒక కాలనీ రావడం జరిగినది. అంటే స్వామివారి యొక్క కృపచేత పూర్వం ఇక్కడ నివసించడానికి నివేశన స్థలం ఉన్నప్పటికీ జనాలు ఎవరు కూడా ఆసక్తి చూపించినప్పటికీ భగవంతుని యొక్క కృపచేత అందరూ ఇక్కడికి నివేశన స్థలాలుగా భావించి ఇక్కడ నిర్మాణం చేసుకొని స్వామివారిని విశేషంగా దర్శనం చేసుకుంటూ వారి యొక్క కృపచేత అన్ని రంగాలలో పరిణతి సాధిస్తున్నారు. ఆలయ యాజమాన్యం భక్తుల కోసం అన్నప్రసాద వితరణ కార్యక్రమం దాతల చేత నా ఈ యొక్క కార్యక్రమానికి ధనరూపేణ, వస్తురూపేణ, ద్రవ్యరూపేణ సహకరించినటువంటి దాతలందరికీ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్ష వీక్షణములు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.